చాలా అంటే చాలా రుచిగా ఈ విధంగా ఎప్పుడైనా రెసిపీ తయారు చేసుకోండి. అన్నంలోకి అలాగే కూరల్లో కూడా ఈ కారాన్ని చల్లుకోవచ్చు. మనం వాడే కారం కన్నా ఈ కారం చల్లుకోవచ్చు. అలాగే అన్నంలో తినొచ్చు, ఇడ్లీలో, దోశలో కూడా తినొచ్చు అండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి ఈ కారం తయారు చేసుకోవడానికి ముందుగా మనం ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. బాండీలోకి నూనె వేయకూడదు. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇక్కడ నేను పొట్టు తీయకుండానే వేసుకున్నాను. అంతేకాకుండా మూడు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని వీటిని చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ మనం నువ్వులు కాంబినేషన్తో ఈ కారం అనేది తయారు చేస్తున్నామండి. ఇది వచ్చేసేసి నెల్లూరులో మా చుట్టాలు తయారు చేస్తారనమాట. మా అత్త తయారు చేసే కారాన్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ బాండీలోకి ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. అయితే ముందుగా మనం పచ్చిశనగపప్పుని సగం వేయించుకున్న తర్వాత ధనియాలు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ ధనియాలను కూడా వేయించుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత జీలకర్ర వేసుకొని అర చెంచా జీలకర్ర వేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు ఈ మూడింటిని కలిపి వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇక్కడ మనం ఈ కారం అనేది నువ్వులు కాంబినేషన్తో తయారు చేసుకుంటున్నామండి. ఇప్పుడు కారం కోసం కొంచెం చింతపండు తీసుకున్నాను. చాలా తక్కువ చింతపండు తీసుకున్నాను. చింతపండును కూడా బాండీలో వేసుకొని వేయించుకోవాలి. చింతపండు అనేది ఆప్షనల్ అండి. పులుపు ఇష్టం లేదు అనుకునే వాళ్ళు చింతపండుని స్కిప్ చేసుకోవచ్చు, కావాలంటే వేసుకోవచ్చు. చింతపండు వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నాను. కప్పుకు సగం వరకు నువ్వులు తీసుకున్నాను. నువ్వులతో కారం అన్నమాట ఇప్పుడు మనం తయారు చేసుకునేది. అన్నంలో తినొచ్చు, లేకపోతే మనం కూరల్లో వేసుకోవచ్చు. అంతేకాకుండా ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు ఫ్రైలో వేసుకోవచ్చు ఈ కారాన్ని. ఉట్టన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది. అంతేకాకుండా ఇడ్లీ, దోశ అన్నిటిలోకి చక్కగా తినొచ్చండి. ఇప్పుడు ఈ నువ్వులను కూడా బాండీలో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఎందుకంటే నువ్వులు అనేవి మాడిపోతాయి ఊరకనే. ఈ విధంగా చక్కగా నువ్వులు మాడకుండా జాగ్రత్తగా నువ్వులను కూడా వేయించుకోండి.
చూడండి, ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని మనకి బాండి అనేది వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి అనేది సరిపోతుంది. ఈ విధంగా నువ్వులు వేయించుకున్న తర్వాత వీటిని కూడా చల్లార పెట్టుకోండి. ఇక్కడ మనం వెల్లుల్లి రెబ్బలకి పొట్టు తీయలేదు కదా, అలానే వేయించుకున్నాము. వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బల పొట్టు అనేది చాలా తేలిగ్గా వచ్చేస్తుందండి. కాబట్టి నేను మిక్సీ పట్టే ముందుగా వెల్లుల్లి రెబ్బల పొట్టు అనేది తీసుకుంటున్నాను. ఈ వెల్లుల్లి రెబ్బల్ని పక్కన పెట్టేసుకోండి. ముందుగా మనం మిక్సీ జార్లోకి వేయించుకున్న కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కారానికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. అలాగే ఇక్కడ నేను కారం కూడా వేసుకుంటున్నానండి. కారం కూడా ఒక ముప్పావు చెంచా వరకు వేసుకున్నాను. మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకున్నాం కదా, వాటిని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నువ్వులు వేసుకోవాలి. అయితే మొత్తం నువ్వులు వేయకండి, ఒక చెంచా నువ్వులు పక్కన పెట్టేసుకోండి. ఇలా మిక్సీ పడితే మీకు చక్కగా పొడిగా వస్తుంది కారం అనేది. చూడండి, నువ్వులు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఆఖరిన ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు అలాగే చింతపండు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. చూడండి, మనకి కారం అనేది రెడీ అయిపోయింది. నువ్వులు కాంబినేషన్తో చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ కారాన్ని ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ తీసుకొని మనం ఒక స్పూను నువ్వుల వరకు పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ నువ్వులు వేసుకొని కలిపేసుకుంటే చాలు, మనకి నువ్వుల కారం రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ నువ్వులతో తయారు చేసుకున్న ఈ కారం రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.